Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము: నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. 34వ కీర్తన 19వ చరణము. ఈ ఉదయకాలంలో దేవాతి దేవుడైన యెహోవాయే మనతో మాట్లాడుతున్నాడు. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును అని ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది. నాకే ఎందుకు ఇలా అవుతుంది, నాకే ఏంటి ఈ శ్రమలు అని. నీకు కలిగే ఏ బాధ అయినా ఆయనే విడిపించువాడు. భక్తుల జీవితాలను చూస్తే వారి జీవితాలలో కూడా ఎన్నో ఆపదలు, ఇబ్బందులలో చిక్కుకొని ఉన్నారు. వారిని కూడా దేవుడే విడిపించాడు, దరిచేర్చాడు. అబ్రహాము కాలంలో కరువు వచ్చింది. ఆ ఆపదలో కూడా అబ్రహామును పోషించాడు, విడిపించాడు. కాయలు ఉన్న చెట్టుకే కదా రాళ్ల దెబ్బలు. ఆత్మ సంబంధంగా ఎదుగుతున్నప్పుడు, ముందుకు వెళ్తున్న సమయంలో మనకు కొన్ని సమస్యలు చుట్టుముడుతూ ఉంటాయి. అయితే వాటన్నిటి నుండి విడిపించే దేవుడై ఉన్నాడు. యోసేపును తీసుకుని వెళ్ళి అన్నలు ఆ గుంటలో వేసేశారు, అమ్ముకున్నారు. యోసేపును జైలులో కూడా వేశారు. అయినా కూడా ఈ సందర్భాలన్నిటిలో కూడా దేవుడు యోసేపును విడిపించాడు, కాపాడాడు, సంరక్షించాడు. ఈరోజు మనకొస్తున్న సమస్యలే కావచ్చు, ఆపదలే కావచ్చు, ఇబ్బందులే కావచ్చు, ఇవన్నీ కూడా ప్రభువు సన్నిధిలో మనల్ని హెచ్చించడానికే. దేవుడు మనల్ని పరీక్షిస్తున్నాడు. ఆ పరీక్షలో మనం నెగ్గాలి. ఆ పరీక్ష ఇంకొక మెట్టుకు ఎదిగేలా చేస్తుంది. యోబును కూడా మనం చూస్తే ఎంత శ్రమ, ఎంత దుఃఖం, ఎంత విచారం అయినా కూడా యోబును దేవుడే విడిపించాడు, దీవించాడు, ఆశీర్వాదముతో నింపాడు. పోగొట్టుకున్న దానికంటే రెట్టింపు ఆశీర్వాదాన్నిచ్చాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఆర్థిక ఇబ్బందా, అనారోగ్య సమస్య, ఏదైనా సరే మనకెదురవుతున్న ప్రతి సమస్యకు కృంగిపోక దేవుని నామాన్ని మహిమపరిచే వారిగా మనం ఉండాలి. వాటిని బట్టి వెనకడుగు వెయ్యొద్దు. సమస్యలు, ఇబ్బందులు ఎప్పుడూ మన వెంట ఉండవు. మనలను ఆశీర్వాదకరంగా మార్చేదిగా ఉంటుంది. ఈరోజు అనేక మంది చాలా ఇబ్బందులు, సమస్యలలోనే ఉన్నారు. కానీ విడిపించువాడు ఆయనే. ఒక సమయం ఉంది కనుక కృంగిపోకు. ఆయనే మనకు ఆశ్రయదుర్గము, కొండ, కోట, సమస్తము. ఆమేన్. కృప మీకు తోడయుండునుగాక.
ఈ దిన వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.